Hi friends, welcome back to my channel. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా ఉండేటువంటి lemon rice తయారీ విధానాన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఈ lemon rice తయారు చేయడానికి మనం ఉల్లిగడ్డలు, ఒక నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం అన్నాన్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అన్నాన్ని బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక నిమ్మకాయని కోసి దాంట్లోని నిమ్మరసాన్ని పిండాలి ఫ్రెండ్స్. వీడియోలో చూసిన విధంగా నిమ్మకాయని దాంట్లో పిండాలి. ఈ నిమ్మకాయ మనం పిండేటువంటి నిమ్మకాయ మంచి రసంతో కూడుకున్నటువంటి నిమ్మకాయ ఫ్రెండ్స్. అలాగే మనం చిన్న చిన్న పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండిన తర్వాత రైస్ మొత్తాన్ని కూడా ఒకసారి గంటెతోని కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత దాంట్లో మనం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకొని దాన్ని కూడా మరలా ఒక్కసారి గంటతోని ఈ సాల్ట్ మొత్తం కూడా అన్నంలో కలిసే విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం సాల్ట్ వేసుకొని దాన్ని మొత్తాన్ని కూడా కలుపుకుంటున్నాం. ఈ నిమ్మకాయ రసం, సాల్ట్ అన్నానికి బాగా పట్టే విధంగా మనం గంటతోని కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధానాన్ని మీరు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, మనకి ఎంతో రుచికరమైనటువంటి టేస్టీ టేస్టీ సింపుల్గా ఉండేటువంటి lemon rice అనేటువంటిది తయారవుతుంది. మరి ఈ తయారీ విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మీరు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు మా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం friends. Thank you, thank you very much.